ఒక్క నిమిషం ఆగి మీరు ఇది ఊహించుకోండి. ఒక మంచి సండే, మంచిగా చికెను మటన్ ఫిష్ అన్నీ చేసారు మీ ఇంట్లో. మీరు అవి తిని ఇంకా ఫుల్ వాటర్ తాగి థమ్స్అప్ తాగి మస్తు చిల్ అవుతున్నారు. అప్పుడే మీకు అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది. మీరు వాష్రూమ్ కానీ వెళ్తుంటే అక్కడ ముందే ఆల్రెడీ ఎవరో ఉంటారు వాష్రూమ్లో. మీకేమో అర్జెంట్ వస్తుంది, ఆ వాష్రూమ్ ఇంకా ఎక్కువ అవుతుంది, వాళ్ళు వస్తూనే లేరు, అసలు బయటికే వస్తలేరు. మీకేమో ఇంకా అర్జెంట్ ఎక్కువ అవుతుంది. అప్పుడు సడన్గా వాళ్ళు బయటకు వచ్చేస్తారు. మీరు హమ్మయ్య అనుకుంటే దెబ్బ దెబ్బ వాష్రూమ్లో ఉరుకుతారు. కానీ అక్కడ ఏంటంటే మీరు నాడా కట్టుకున్న ప్యాంట్ వేసుకుంటారు. నాడా అంటే థ్రెడ్స్ ఉంటాయి కదా ప్యాంట్కి, అట్లాంటి ప్యాంట్ మీరు వేసుకున్నారు. అది మీరు ప్యానిక్లో తప్పు తీసినారు, మొత్తం చిక్కు చిక్కు పడ్డాయి. ఫుల్ అర్జెంట్ వస్తుంది, అర్జెంట్ వస్తుంది. మీరు ఇప్పుడు ఈ టైంలో మీరు వాష్రూమ్ మీద ఫోకస్ చేసిరు అనుకోండి, మీ ప్యాంటులో మొత్తం వెచ్చగా ఉంటుంది. అదే మీరు ఆ నాడని తీయనికే ఫోకస్ చేసిరు అనుకోండి, మీ నాడ అనేది ఓపెన్ అయిపోతుంది. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఎంత ప్యానిక్లో ఉన్నా ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తే ప్రాబ్లం పెరుగుతుంది. అదే మీరు సొల్యూషన్ మీద ఫోకస్ చేస్తే సొల్యూషన్ వస్తుంది. నా ఎగ్జాంపుల్ కొంచెం అటు ఇటు అయినా నా ఇంటెన్షన్ నేను చెప్దాం అనుకుంది మాత్రం అటు ఇటు కాదు. మీరు ప్యానిక్ సిచ్యువేషన్లో ప్రాబ్లం మీద కాకుండా సొల్యూషన్ మీద ఫోకస్ చేయాలి. ఇదే నేను చెప్దాం అనుకున్నా. అండ్ ఇది inspired by my real story. Subscribe.